హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో బీరకాయ సెనగపప్పు కూర అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన పదార్థాలు బీరకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు కచాపచా దంచుకున్నదండి, ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, రెండు గంటల ముందు నానబెట్టుకొని పచ్చెనపప్పు బాగా కడిగి పెట్టుకున్నానండి. కొంచెం పోపులు కావలసినవి. పొయ్యి ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. ముందుగా పోపులు వేసుకుందాం. అవి చిటపటలు ఆడుతున్నాయండి, ఉల్లిపాయలు వేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత పచాపచా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకుందాం. కొంచెం ఇది అల్లం వెల్లుల్లి పచ్చేసిన పోయిన వరకు వేగాలండి. అల్లం వెల్లుల్లి కొంచెం బాగా వేగిపోయిందండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇలా బాగా కలుపుకొని అంతా బాగా కలిసేలాగా ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసేసుకోవాలండి. బీరకాయ వాటర్లో బాగా ఉడుకుతాయి. మనకు శనగపప్పు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు బాగా కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. బీరకాయలో వాటర్ దిగుతుంది సాల్ట్ వేస్తే. సాల్ట్ వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా మగ్గనివ్వాలి.
చూడండి, ఐదు నిమిషాలు అయింది, వాటర్ ఎలాగ వస్తుందో. ఈ వాటర్తోనే శనగపప్పు ఉడికిపోద్ది. వాటర్ అంతా అయిపోయిన వరకు బాగా ఉడకాలి. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుతూ మూత పెట్టుకోవాలి వాటర్ అయిపోయిన వరకు. ఆ వాటర్లోనే శనగపప్పు ఉడికిపోద్ది. చూడండి, మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూసుకోండి. పచ్చెనగపప్పు ఉడికిపోతే, నాకు ఉడికిపోయిందండి. ఈ వాటర్లోనే అలా ఉడికిపోయింది. ఉడికిపోతే కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టుకోండి బాగాన. లేకపోతే ఎక్కువ వాటర్ వేస్తే టేస్ట్ ఉండదు కూర అస్సలు. వాటర్ వేయకూడదు, బీరకాయ వాటర్తోనే ఉడికిపోద్ది శనగపప్పు. ఇప్పుడు కారం వేసుకోవడం. శనగపప్పుకి బీరకాయకి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. ఒక స్పూన్ కారం. మా కారం మసాలా అంతా వేసి పట్టించిన కారం అండి. ఇందులో ఇంకేం మసాలా వేయ అవసరం లేదు. జీలకర్ర, ధనియాలు అన్నీ వేసి పట్టిస్తాము. మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టి వా నూనె తేరే వరకు కొంచెం ఉడకనివ్వాలండి బాగా. కారం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి, ఎవరికి తగ్గ కారం వాళ్ళు. చూడండి, మెత్తగా ఉడికిపోయింది, నీళ్ళు వేయ అవసరం లేదు. కారం వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలా, లేకపోతే అడుగు పట్టేస్తుంది. నేను కలుపుతూ ఉన్నాను మధ్య మధ్యలో. కూర రెడీ. ఫైనల్గా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సరేనండి, బాయ్.